అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు సన్యాసి నక్క. అనగా అనగా అదొక ప్రశాంతమైన గ్రామం. ఆ గ్రామంలోని ప్రజలంతా వ్యవసాయ భూములపై ఆధారపడి జీవించేవారు. ఆ గ్రామంలోని వారంతా ఉదయాన్నే తొందరగా వంట చేసుకుని వారి వారి వ్యవసాయ పనులను పూర్తి చేసుకోవడానికి పొలాలకు వెళ్లి సాయంత్రానికి తిరిగి వచ్చేవారు. అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఆ గ్రామంలోని ఏదో ఒక ఇంటిలోని వంట పాత్రల్లోని భోజనం మాయం అవుతూ ఉండేది. వారు అసలు దొంగ ఎవరో గుర్తించలేకపోయేవారు. నిజానికి ఆ గ్రామానికి దగ్గరలోని గల అడవిలో ఒక చిత్తుల మారి నక్క ప్రతిరోజు గ్రామ ప్రజలంతా తమ వ్యవసాయ పనులకు వెళ్ళిపోగానే ఆ గ్రామంలోకి చొరపడి వారు వండుకున్న తిండి పదార్థాలని, ఆహారాన్ని దొంగిలిస్తూ ఉండేది. కొద్ది కాలానికి అసలు విషయాన్ని గ్రహించిన గ్రామస్తులు తమ ఆహారాన్ని, తిండి పదార్థాలని ఎత్తుకెడుతున్న అడవి జంతువును ఎలాగైనా పట్టుకోవాలి అనుకున్నారు. వారు అనుకున్నట్టుగానే ఆ జంతువు కోసం గ్రామం చుట్టూ వలపన్ని చాలా ఓపికగా దానికోసం ఎదురు చూడసాగారు. ఆ మరుసటి రోజు ప్రతిరోజులాగానే నక్క గ్రామంలోకి ప్రవేశించి గ్రామస్తులు పన్నిన వలకి చిక్కింది. ఎంత ప్రయత్నించినా ఆ వల నుండి తప్పించుకోలేకపోయింది నక్క. కొద్దిసేపటికే ఒక సన్యాసి అటువైపుగా రావడం గమనించిన నక్క ఎంతో వినయంగా అతనితో ఈ విధంగా అన్నది: గౌరవనీయులైన సన్యాసికి వందనం. మీరు చాలా గొప్పవారని విన్నాను. దయచేసి నన్ను ఇక్కడి నుండి విముక్తురాలిని చేయండి. నక్క వినయమైన మాటలకి సంతోషపడ్డ సన్యాసి తన శక్తిని అంతా ఉపయోగించి దానిని విముక్తురాలిని చేశాడు. ఒక్కసారిగా విముక్తురాలైన నక్క గట్టిగా ఈ విధంగా అరవసాగింది: ఓ గ్రామస్థులారా, రండి రండి, ఇదిగో ఇన్ని రోజుల నుండి మీ ఆహారాన్ని దొంగిలిస్తున్న దొంగ దొరికాడు, అతన్ని పట్టుకోండి. నక్క అరుపులకి అక్కడికి పరిగెత్తుకుని వచ్చిన గ్రామస్తులు సన్యాసి నక్కను పట్టుకొని ఉండడం గమనించారు. వారందరికీ అసలు దొంగ ఎవరో అర్థమయ్యింది. అందరూ కలిసి నక్కని చితకబాదారు. అప్పటి నుండి నక్క ఆ గ్రామంలో ఎప్పుడూ కనిపించలేదు. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే, ఎవరు వేసిన ఉచ్చులో వాళ్లే పడతారు, అంతే కదా.